Battini Amarnath Goud మరియు కుటుంబ సభ్యులు సోమాజిగూడ ప్రెస్ క్లబ్ నందు మీడియా సమావేశం నిర్వహించారు. వచ్చే నెల మృగశిర కార్తీ రోజున చేపల ప్రసాదం ఉచితంగా నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్ యందు ఇస్తున్నారని బత్తిని కుటుంబ సభ్యులు మీడియా పరంగా తెలియజేశారు.
అయితే అందరికీ విజ్ఞప్తి ఏంటి అంటే, ఇది సెవెంత్ జూన్ కాదు, ఎయిత్ జూన్. ఇది కొంచెం రాంగ్ ఇన్ఫర్మేషన్ ఉంది ఆ, ఇది సోషల్ మీడియా త్రూ. అయితే దాని గురించి ఈసారి ఊ, మేము గవర్నమెంట్ కూడా, ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారిని కూడా కలవనికి సాటర్డే రోజు ప్రయత్నించాము. అపాయింట్మెంట్ కూడా ఇచ్చారు సీఎం గారు. అయితే ఏమైందంటే సార్కి కొద్దిగా ఇంపార్టెంట్ మీటింగ్ అవి అర్జెంటుగా పోవాల్సి వచ్చింది. అయితే మాకు మళ్ళీ నెక్స్ట్ టైం డేట్ ఇస్తా అన్నారు. అయితే పోయి సీఎం గారిని కూడా ఇక కానీ అన్ని అన్ని డిపార్ట్మెంట్స్కి, పోలీస్ అయినా, traffic department, fisheries department support చేస్తుంది. ఆ, ఈ- అట్లనే మేము కూడా ఇప్పుడు మేము రిక్వెస్ట్ సీఎం గారిని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మీ గవర్నమెంట్ని రిక్వెస్ట్ చేసేది, పబ్లిక్ వచ్చే పబ్లిక్కి ఏం ప్రాబ్లం కాకుండా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ అయినా కానీ, ట్రాఫిక్ అయినా, లా అండ్ ఆర్డర్ అయినా, వాటరు, ఎలక్ట్రిసిటీ ఇవన్నీ, ఆ, మళ్ళీ మెడికల్ ఎమర్జెన్సీ, అంబులెన్సెస్ అది. నమస్కారం అండి. నా పేరు బత్తిని అమర్ అమర్నాథ్ గౌడ్. నేను బత్తిని హరినాథ్ గౌడ్ వాళ్ళ అబ్బాయిని. ఎవ్రీ ఇయర్ మృగశిర కార్తీ రోజు అనగానే ఇది ఫ- జూన్ ఫస్ట్ వీక్లో వస్తుంది. అయితే ఎవ్రీ ఇయర్ ఎలా అయితే చేస్తామో ఈ ఇయర్ కూడా ఎయిత్ జూన్కి మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్ నుంచి ఎగ్జిబిషన్ గ్రౌండ్స్లో చేప ప్రసాదం పంపిణీ అవుతుంది. ట్వంటీ ఫోర్ అవర్స్ అంటే eighth June eleven o'clock నుంచి ninth June eleven o'clock వరకు ఇది పంపిణీ అవుతుంది. ఏ, ఇప్పుడు అది మిస్ అయితే ఆ, ఇంటికాడ ఇక్కడ కవాడిగూడలో అయినా దుబ్బోలిలో అయినా ఇంటికాడ మిస్ అయిన కొంతమందికి మేము ఇస్తాము.